సేపు చెప్పను, ఎందుకంటే ఈ అవకాశం పెద్దవారికి ఇస్తే వారి నుంచి ఎక్కువ విషయాలు మనం మనం నేర్చుకోవచ్చు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, ఇంకా మీతో ముచ్చటించేందుకు ఎప్పుడు సోషల్ మీడియా ఉంది, మీ గ్రూపుల్లో నేను నా యొక్క భావజాలాన్ని అంతా షేర్ చేస్తున్నాను కాబట్టి వాటి ద్వారా మనం నిత్యం మాట్లాడుకుంటాం. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నమో బుద్ధాయ, జై భీమ్, జై నమో.
సుదర్శనం గారు మాట్లాడితే సబ్జెక్ట్ లోతుల్లోకి వెళ్తే ఐలయ్య గారు కూడా అలాగే వినేలాగా ఉంటుంది రెండు గంటల పాటు. అంత అరుదైనటువంటి ప్రసంగం చేస్తారు, చాలాసార్లు చూశాను. అంటే ఇక్కడ ఈ కాలం వ్యగ్రతను దృష్టిలో పెట్టుకుని ఇక్కడ ముందు నడుపుతున్న మీ అందరికీ తెలిసిందే, వేదిక పైన ఉన్న వాళ్ళే కాదు, వేదిక ముందర ఉన్న వాళ్ళే మామూలు వాళ్ళే కాదు, మాకు అంతా తెలుసు. తెలిసే సభ నడిపే విధానం కాబట్టి ప్రయత్నం చేస్తున్నాం. ఒకసారి హుస్సేన్ గారు ఒక రెండు నిమిషాలు వచ్చి మాట్లాడతారా? రెండే రెండు నిమిషాలు.
అందరికీ నమస్కారం. పెద్దలు ఐలయ్య గారు లాంటి పెద్దలు ముఖ్య అతిథిగా వచ్చిన ఇటువంటి సమావేశంలో నాకు అవకాశం ఇవ్వడం అనేది లంకా వెంకటేశ్వర గొప్పతనం. ఆయనకి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. ఎందుకంటే ప్రతి అవకాశం ప్రతి చోట కూడా ప్రతి సందర్భంలో నాకు అవకాశం ఇస్తూ ఉంటారు. ఇందాక సార్ చెప్పారు.